తెలుగు సినిమా సత్తా కొడితే ఆరు రోజులకు వెయ్యి కోట్లు, తగ్గేదేలే పుష్ప టూ. ఇప్పటి వరకు ఇండియాలో వెయ్యి కోట్లు కొట్టిన సినిమాలు number one Baahubali two, triple R, కల్కి, కేజీఎఫ్ టూ, దంగల్, పఠాన్, జవాన్. వీటన్నిటికీ మించి పుష్ప టూ ఫాస్టెస్ట్ ఆరు రోజుల్లోనే వెయ్యిన్ని రెండు కోట్లు కొట్టి తెలుగు సినిమా చరిత్ర సృష్టించి, ఇండియాలో చరిత్ర సృష్టించి, ఇది తలుచుకుంటేనే ఒక తెలుగు వాడిగా నాకు ఒళ్ళు పులకరిస్తా ఉంది. ఇది కదా విజయం అంటే, ఇది కదా తెలుగు సినిమా యొక్క రికార్డ్ అంటే. ఇండియాలోనే రికార్డు సృష్టించిన పుష్ప టూకు hats off, thank you. Telugu సినిమాని ఇంత ఎత్తులో నిలిపిన పుష్ప టూ టోటల్గా ఇది వెయ్యిన్ని ఐదు వందల కోట్లు పైన వసూలు చేసేది ఖాయం అనిపిస్తున్నది. తలుచుకుంటేనే చాలా ఆనందంగా ఉంది. మన తెలుగు సినిమా ఇంకా రాబోయే మన తెలుగు సినిమాల హీరోలువి దీనికి మించి రెండు వేలు రెండు వేల ఐదు వందల కోట్లు కొట్టి చరిత్రని ఎవడు ఇండియాలోనే తాకలేని స్థాయికి చేరాలని మనమందరూ ఆకాంక్షిస్తాము. జై తెలుగు cinema. Please subscribe. Thank you.